పాన్ ఇండియా హీరో ప్రభాస్ దాదాపు 23 ఏళ్ల క్రితం 2002లో ఈశ్వర్ సినిమాతో సినీరంగ ప్రవేశం చేశారు. తన మొదటి సినిమాతోనే రెబల్ స్టార్ గా అభిమానుల మనసులో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు.
ఆ సమయంలో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ అవుతారని బహుశా ఎవరు ఊహించి ఉండరు. జయంత్ సి పరాన్జీ దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా కలెక్షన్లను సాధించకపోయినా తెలుగు సినీ పరిశ్రమకు ఒక మాస్ హీరో లభించారన్న భావన ప్రేక్షకులకు కలిగించింది. ఈ సినిమాలో ఆయన సరసన నటించిన కథానాయిక శ్రీదేవి. ఈమె గురించి, ఆమె సోదరుడి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. బుల్లితెర నుంచి వెండితెర వరకు ఈశ్వర్ సినిమాలో హీరోయిన్ గా నటించిన శ్రీదేవి విజయ్ కుమార్ బాలనటిగా తెలుగులో రుక్మిణి సినిమాలో కనిపించారు. అయితే ఈశ్వర్ సినిమాతో ఆమె హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నారు. ఈ సినిమాలో ఆమె ఇందిరా పాత్రలో అద్భుతంగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆమె యువ హీరో తరుణ్ తో కలిసి నిన్నే ఇష్టపడ్డాను సినిమాలో నటించారు. ఈ సినిమా విజయం సాధించినా శ్రీదేవికి మాత్రం పెద్దగా పేరు తీసుకురాలేకపోయింది. ఆ తర్వాత ఆమె నటించిన నిరీక్షణ, ఆదిలక్ష్మి, పెళ్లి కాని ప్రసాద్ వంటి చిత్రాలు కూడా పెద్దగా విజయం సాధించలేదు. అయితే మాస్ మహారాజా రవితేజ నటించిన వీర సినిమాలో ఆయన సోదరి పాత్రలో నటించి మంచి నటిగా పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆమె నారా రోహిత్ నటిస్తున్న సుందరకాండలో ఒక కీలక పాత్రలో నటిస్తున్నారు. సినిమాలతో పాటు శ్రీదేవి బుల్లితెరపై కూడా తన ప్రతిభను చాటుకున్నారు. ఈటీవీలో ప్రసారమైన కామెడీ షోలైన comedy stars, drama juniors 4 వంటి వాటిలో ఆమె జడ్జిగా వ్యవహరించి ప్రేక్షకులకు మరింత చేరువయ్యారు. విలన్ నుంచి హీరోగా ప్రస్థానం శ్రీదేవి సోదరుడు కూడా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితులే. ఆయన ప్రముఖ నటుడు అరుణ్ విజయ్. మొదట తమిళంలో హీరోగా ఎంట్రీ ఇచ్చిన తెలుగు ప్రేక్షకులకు మాత్రం రామ్ చరణ్ నటించిన బ్రూస్లీ చిత్రంలో విలన్ గా పరిచయం అయ్యారు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశ పరిచినప్పటికీ అరుణ్ విజయ్ నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత ప్రభాస్ పాన్ ఇండియా చిత్రం సాహోలో ప్రభాస్ స్నేహితుడిగా నటించారు. ఈ సినిమాలో కారులో ప్రభాస్ గురించి ఆయన చెప్పిన ఎలివేషన్ డైలాగ్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. అరుణ్ విజయ్ తమిళంలో కూడా ఒక కీలక నటుడిగా కొనసాగుతున్నారు. ఆయన తండ్రి సీనియర్ నటుడు విజయ్ కుమార్ తెలుగులో కూడా అనేక చిత్రాల్లో నటించారు. చిరంజీవి నటించిన స్నేహం కోసం సినిమాలో ఆయన స్నేహితుడిగా, వెంకటేష్ నటించిన వాసు సినిమాలో ఆయన తండ్రిగా నటించి తెలుగు ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్రలను పోషించారు.